గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కలకలం రేపుతోంది, తీవ్ర దుమారం రేపుతుందని చెప్పాలి. మాజీ మంత్రి కేటీఆర్ ముందుండి ఈ వ్యవహారం మొత్తాన్ని నడిపించినట్టుగా తెలుస్తోంది. మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాలతో ఎస్ఐబి మాజీ డిఎస్పీ ప్రణీత్ రావు ఏ విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని నడిపాడో పూర్తిగా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే పోలీసుల కస్టడీలో ప్రస్తుతం ప్రణీత్ రావు ఉన్నారు. కొన్ని రోజులుగా విచారణ జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. దాదాపు 5 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ విచారణలో కొన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ప్రణీత్ రావు నుంచి ఈ కస్టడీలో తీసుకుంటున్నటువంటి సమాచారం ప్రకారం కొన్ని భయంకరమైన అసలైన వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఈ వాస్తవాలు బయటకు రావటాన్ని చూసి విచారణ చేస్తున్న పోలీసులే ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మాజీ మంత్రి కేటీఆర్ రాజకీయ నాయకుల ఫోన్లు మాత్రమే కాదు, టాలీవుడ్కు సంబంధించిన కొంతమంది హీరోయిన్ల ఫోన్లను కూడా ట్యాప్ చేశాడన్న వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మాజీ మంత్రి కేటీఆర్ ప్రతిపక్షం అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల ఫోన్లు మాత్రమే కాదు, టాలీవుడ్కు సంబంధించిన హీరోయిన్ల ఫోన్లు కూడా వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టైంలో ఎవరెవరితో కొంత క్లోజ్గా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది, ఎలాంటి విషయాలు మాట్లాడుతున్నారు, ఇప్పుడు మనతో సన్నిహితంగా ఉంటూ వేరే వాళ్ళతో ఏమన్నా సన్నిహిత సంభాషణ చేస్తున్నారా, మన విషయాలు ఏమన్నా బయటకు చెప్తున్నారా, ఈ వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో హీరోయిన్లకు సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, వాళ్ళ కాల్స్ కూడా పూర్తి స్థాయిలో వింటున్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతం మనకు వస్తుంది. ఈ విషయాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకు తెలుసు, కేటీఆర్ గారు టాలీవుడ్కి సంబంధించిన ఒక హీరోయిన్తో అత్యంత సన్నిహితంగా ఉంటారని చెప్పి అప్పట్లో వారి రాజకీయ ప్రత్యర్థులే విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. ఆ హీరోయిన్ అలాగే టాలీవుడ్లో ఇటీవల నుండి విడాకులు తీసుకున్నటువంటి ఒక హీరోయిన్కి సంబంధించి ఆ హీరోయిన్ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయడంతో పాటు వాళ్ళకి సంబంధించిన పర్సనల్ సమాచారాన్ని కూడా పూర్తి స్థాయిలో సేకరించి వాళ్ళని ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు, ఈ విధంగా ఏ ఉద్దేశంతో వీళ్ళు ఇలాంటి వ్యవహారాన్ని నడుపుతున్నారని చెప్పి పూర్తిగా వాళ్ళ సమాచారాన్ని సేకరించి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే విధంగా ప్రయత్నం కూడా జరిగినట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. ఈ విషయాలన్నీ ప్రణీత్ రావు ఇప్పుడు విచారణలో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీంతో పాటు ప్రణీత్ రావు హీరోయిన్ల ఫోన్లో ఒక పక్క ట్యాప్ చేస్తున్నారు, ప్రత్యర్థి పార్టీలు అంటే అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు. మనకు తెలుసు, గతంలోనే గవర్నర్గా ఉన్నప్పుడు తమిళిసై గారి అక్కడ రాజ్భవన్కి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఫిర్యాదు కూడా చేశారు. నా ఫోన్లు ట్యాప్ అవుతున్నట్టు నాకు అనుమానం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే వ్యూహాత్మకంగా కొన్ని ప్రణాళికలు రూపొందిస్తుందో పార్టీ పరంగా ప్రజల్లో దూసుకుపోవటానికి పార్టీ పరంగా మేమేదైతే ఒక పక్క ప్లానింగ్తో కొన్ని కార్యక్రమాలు రూపొందించుకుంటామో అవే ముందే తెలుస్తున్నాయి, అధికార బీఆర్ఎస్కి తెలుస్తున్నాయి. సో నా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నట్టు అనుమానం ఉందని చెప్పి నేరుగా రాజ్భవన్కి వెళ్ళి ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఫిర్యాదు చేశారు. అప్పటి నుంచే ఒక అనుమానం బలపడుతూ వస్తుంది. ఆ అనుమానం కారణంగానే ఇప్పుడు ఇలాంటి విషయాల మీద పూర్తి స్థాయిలో సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్కి తన మన అన్న ఏ భేదం లేకుండా అందరి ఫోన్లు ట్యాప్ అయినట్టుగా మనకి సమాచారం అయితే వస్తుంది. ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలంటే సొంత కుటుంబంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినటువంటి సమాచారం వస్తుంది. అంటే కేటీఆర్ గారు ఇటు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలని వదలరు, అలాగే టాలీవుడ్లో సంబంధించి కొంతమంది హీరోయిన్లు ఫోన్ ట్యాపింగ్ వదలరు. దాంతోపాటు మనకు లేటెస్ట్గా అందినటువంటి ఒక సమాచారం, సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్కు గురయ్యాయి. మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాలతోనే ప్రణీత్ రావును ముందు పెట్టి ఈ ట్యాపింగ్ చేసినట్టుగా తెలుస్తోంది. హరీష్ రావు ఫోన్ ట్యాప్ చేసినట్టుగా తెలుస్తోంది. జోగినపల్లి సంతోష్ రావు ఫోన్ను కూడా ట్యాప్ చేసినట్టుగా తెలుస్తోంది. కుటుంబ సభ్యులు కూడా ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ విషయాలు మాట్లాడుతున్నారు, తమకు వ్యతిరేకంగా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా, వీటికి సంబంధించిన సమాచారం కూడా కొంత రాబట్టుకునే ప్రయత్నంలో భాగంగా సొంత కుటుంబ సభ్యుల ఫోన్ల ట్యాపింగ్ కూడా జరుగుతున్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. ముఖ్యంగా మనకు తెలుసు, మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే ఎపిసోడ్ ఎప్పుడైతే జరిగిందో ఆ ఎపిసోడ్ జరిగిన తర్వాత తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్న క్రమం కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్ ఇక్కడ ఏకనాథ్ షిండే, హరీష్ రావు మీ పార్టీలోనే ఉన్నాడు, ఏ క్షణమైనా బాంబు పేలినట్టు పేల్తాడని చెప్పి హరీష్ రావును ఉద్దేశించి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఉద్దేశించి కొంతమంది వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ సమయంలో కూడా మాజీ మంత్రి కేటీఆర్ హరీష్ రావు ఫోన్ ట్యాప్ చేసినట్టు తెలుస్తుంది. కొంతమంది సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. కొంత అనుమానం పెట్టుకుని ఏమో ఏం జరుగుతుందని చెప్పి ఆయన ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ వాళ్ళతో ఏమైనా మాట్లాడుతున్నాడా, బీజేపీ వాళ్ళతో మాట్లాడుతున్నాడా, లేకపోతే ఇంకా ఎవరితోనైనా టచ్లోకి వెళ్ళాడా, వీటికి సంబంధించి పూర్తి నిఘా ఇటు కేసీఆర్ ఇటు కేటీఆర్ ఇద్దరూ కలిసి వాళ్ళ మౌఖికమైనటువంటి ఆదేశాలతోనే ప్రణీత్ రావు ఈ వ్యవహారం మొత్తం నడిపినట్టుగా ఒక సమాచారం అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరాన్ని ప్రస్తుత ప్రత్యేక దర్యాప్తు బృందం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒకవైపు హీరోయిన్స్ని, ప్రతిపక్ష పార్టీల్ని, సొంత కుటుంబ సభ్యులను కూడా వదలకుండా ఇష్టం వచ్చినట్టుగా ఏ చిన్న అనుమానం కలిగినా అందరి మీద ఈ ట్యాపింగ్ వల్ల వేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ట్యాపింగ్కు సంబంధించి ప్రణీత్ రావు కొంత వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ట్యాపింగ్కు సంబంధించి ఎక్కడా ఏ అనుమానం రాకుండా తన వాళ్లను తన అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పోలీసు శాఖలో తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తమ కులపు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి కొంత వ్యూహాత్మకంగా ఈ ట్యాపింగ్ వ్యవహారం నడిపినట్టుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే పోలీసుల విచారణలో ప్రస్తుతం ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. మొత్తం 3 షిఫ్ట్లుగా ఏర్పాటు చేసుకుని ప్రణీత్రావు ఆధ్వర్యంలో ఒక స్పెషల్ రూమ్స్ ఏర్పాటు చేసుకుని కొన్ని సిస్టమ్స్ కంప్యూటర్లు పెట్టుకుని హార్డ్ డిస్కులు పెట్టుకుని ఈ వ్యవహారం మొత్తం నడిపినట్టుగా తెలుస్తుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి సర్వర్లు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సర్వర్ పెట్టుకుని ఈ నాయకుల ఫోన్లన్నీ కూడా 3 షిఫ్ట్లలో ఇట్లా ఈ వ్యవహారం నడిపినట్టుగా తెలుస్తుంది. మొత్తం రోజుకి 3 షిఫ్ట్లు, ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఒక షిఫ్టు, మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 10 గంటల వరకు ఒక షిఫ్టు, రాత్రి 10 నుంచి మళ్ళీ ఉదయం 6 గంటల వరకు, ఇట్లా 3 షిఫ్టుల్లో దాదాపు 50 మందికి పైగా తన టీంను, ఒక రహస్య టీంను ఏర్పాటు చేసుకుని ఈ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం నడిపినట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణలో ఇలాంటి కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రస్తుతం ఈ విచారణ జరిగే కొద్దీ కొన్ని కీలకమైన విషయాలు ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు హీరోయిన్లు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, సొంత కుటుంబ సభ్యులు కావచ్చు, వీటన్నింటికి సంబంధించి ఒక్కొక్క విషయం బయటకు వస్తుంటే దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారుల దిమ్మ తిరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా 3 షిఫ్ట్లు ఏర్పాటు చేసుకుని కొన్ని సిస్టమ్స్ ఏర్పాటు చేసుకుని ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చేస్తుంటే ఎక్కడా ఎవరికి అనుమానం రాకుండా పూర్తిగా ప్రణీత్రావు ఒక కౌన్సిలింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇది మనం పెద్దవాళ్ళు చెప్తే మనం చేస్తున్నాము, సో ఈ ఒక్క మాట కూడా బయటికి రాకూడదు, ఇది చాలా సెన్సిటివ్ విషయము, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అని చెప్పి తన టీం అందరికీ ముందుగానే కౌన్సిలింగ్ ఇచ్చి ముందుగానే శిక్షణ ఇచ్చి ఈ వ్యవహారం మొత్తం నడిపినట్టుగా తెలుస్తుంది. మొత్తం ఈ 3 షిఫ్టుల్లో పూర్తిగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో వీటన్నింటికి సంబంధించి విషయాలు, కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, కీలకమైన విషయాలు బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా విచారణను లోతుగా చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. మాజీ మంత్రి కేటీఆర్ ఏదైతే ఈ ఆదేశాలు ఇచ్చారో దానికి సంబంధించి కేటీఆర్ మెడకు ఉచ్చు బిగుసుకునేలా పూర్తి ఆధారాలు ప్రస్తుతం పోలీసులు సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. బలంగా కేటీఆర్ గారికి వ్యతిరేకంగా కేసీఆర్ కూడా అవసరమైతే, ఎందుకంటే వారు పార్టీ అధినేతగా ఉన్నారు, వారి ఆదేశాలు లేకుండా ఇంతమంది ఫోన్ల వ్యవహారం, ట్యాపింగ్ వ్యవహారం పూర్తి చేసే పరిస్థితి లేదు. సో దీనికి ఎవరెవరు ఇంకా పోలీసు ఉన్నతాధికారులు అప్పట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో, ఎందుకంటే ప్రణీత్రావు డిఎస్పీ స్థాయిలో మాత్రమే ఉన్నారు, ఇక ఆయనకు మించి పెద్ద స్థాయిలో ఎవరైతే దీనికి సహకారం అందించారో, ఇప్పుడు కింది స్థాయిలో ఈయనకు ఒక టీమ్గా ఏర్పడి ఎవరైతే సహకరించారో వాళ్ళందరికీ ప్రస్తుతం వివరాలు బయటకు తీస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించిన ఆధారాలు బయటకు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా 4 ఇన్స్పెక్టర్లు కూడా నోటీసులు ఇప్పటికే జారీ చేసిన సమాచారం మనకు వస్తుంది. ఇక దాంతోపాటు ఏదైతే అడవుల్లో పడేసినటువంటి ఇవి ఉన్నాయో హార్డ్ డిస్కులు, వాటికి సంబంధించి పూర్తిగా రిట్రీవ్ అంటే పోయినటువంటి సమాచారాన్ని, ఆయన డిలీట్ చేసినటువంటి సమాచారాన్ని, ఆధారాలు ధ్వంసం చేసినటువంటి సమాచారాన్ని పూర్తిగా మళ్ళీ వెలికి తీసేందుకు ఎలాంటి కసరత్తు చేయాలో వాటిని పూర్తి స్థాయిలో ఒక టెక్నికల్ టీంతో చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక దాంతోపాటు ఆధారాలు ధ్వంసం చేయటం పనిగా పెట్టుకున్నటువంటి ప్రణీత్ రావు అంటే 4వ తారీఖు కాంగ్రెస్ పార్టీ గెలుస్తోందని చెప్పి ఒక సూచన ఎప్పుడైతే ఫలితాల మధ్యాహ్నం రోజు వచ్చిందో అప్పటి నుంచే ఈయన ఈ ఆధారాలు ధ్వంసం చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఆధారాలు ధ్వంసం చేసే టైంలో ఆయన సీసీ కెమెరాలు ఆఫ్ చేశారు, దాన్ని కట్ చేశారు. అలాగే కట్టర్ల సాయంతో హార్డ్ డిస్కులను ధ్వంసం చేశారు, వాటిని తీసుకెళ్లి అడవుల్లో పడేసిన పరిస్థితి ఉంది. సో ఎవరు ఎక్కడ సహకరించినా సరే వాళ్ళందరికీ సంబంధించిన సమాచారం ప్రస్తుతం బయటకు తీస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం విచారణ మరింత వేగమైనట్టుగా తెలుస్తుంది. ఇక్కడ పోలీస్ స్టేషన్లో సరిగ్గా సదుపాయాలు లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా విచారిస్తున్నారని ఒక పిటిషన్ కూడా హైకోర్టులో వేశారు ప్రణీత్ రావు. దాన్ని కూడా హైకోర్టు కొట్టేసింది. కస్టడీలో తీసుకున్నది కరెక్టే, కస్టడీలో తీసుకుని విచారణ జరుగుతుంది కూడా పూర్తిగా సక్రమ పద్ధతిలోనే జరుగుతుంది. ఏ విధంగా నిబంధనలకు అనుగుణంగా జరగాలో అదే విధంగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎస్, మీరు కస్టడీని కొనసాగించండి, విచారణ కొనసాగించండి అని కూడా హైకోర్టు చాలా స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది 1-2 రోజుల్లో. మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాలతో కేటీఆర్ ప్రణీత్ రావును ముందు పెట్టుకుని ఏ విధంగా అయితే ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం నడిపించారో వాటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో అంతా డేటా సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఎందుకంటే మన పర్సనల్ విషయాలకు సంబంధించి అంటే ఫోన్లు ట్యాప్ చేయడం అంటే రాష్ట్ర రక్షణ కోసం, దేశ రక్షణ కోసం, భద్రత కోసం కొన్ని పరిస్థితుల్లో చేయాల్సిందే. కానీ వీళ్ళ ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి, రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి. దాంతోపాటు పర్సనల్ డేటాను సేకరించి దాన్ని పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసే ఉద్దేశంతో కొంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు. వీటన్నింటికి సంబంధించి ఆధారాలు సేకరించి చట్టం ముందు వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో బాధ్యులను చేయాలన్న ఒక సీరియస్నెస్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మనకు ప్రస్తుతం ఈ రోజు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి కీలకమైన వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ విచారణ ముగిసిన తర్వాత, అంటే కస్టడీ ముగిసిన తర్వాత ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి, దాని మీద మరింత లోతుగా విశ్లేషించి ఆధారాలు ఎలాంటివి రాబడతారు భవిష్యత్తులో తేలుతుంది. చూద్దాం అప్పటి వరకు ఎలా ఉంటుందో. Thank you very much.